మనిషి వల్ల ఇది సాధ్యం అని చేసి చూపించాను. ఇంకా ఎన్నో చేయవచ్చు అని కూడా చెప్తున్నాను. ఉదాహరణకి నేను ఇక్కడ కూర్చొని ఏదో ఎవరికి కావాల్సిందేదో నా శక్తి వంచన లేకుండా ఏదో చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేటప్పటికి కూడా ఈ నటనా స్వరూపాన్ని ఇక్కడ కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. నాకు తెలీదా? ఈ ప్రాంగణమే కాదు, సుదూరంగా ఇతర గ్రహంలో నువ్వు ఏమనుకున్నా I can catch it, I can record it, I can replay it. అది తెలుసు. నేను ఊరికే చెప్పట్లేదు, చేసి చూపిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. అంత ధైర్యంగా ఎందుకు చెప్తున్నాను అంటే నేను చేస్తున్నాను. The process, it's beyond science, beyond spirituality. ఇదేది దీనికి సంబంధం లేదు, అయినా చేస్తున్నాను. మరి ఇదంతా దేనికోసం అంటే మనిషికి ఒక్కసారే వన్ టైం ఆఫర్ లాగా జీవితం వచ్చింది కాబట్టి నిజంగా ఆత్మీయత, సమాజంలో ఆత్మీయత ఉండాలి. అది ఎప్పుడు ఉంటుంది అంటే మీరు నిరంతరం ధ్యాన ప్రక్రియను కొనసాగించినప్పుడు, క్రమశిక్షణగా పట్టుదలగా మీకున్నటువంటి శక్తియుక్తులు వాటి మీద పెట్టినప్పుడు అప్పుడు మనకు కనిపిస్తుంది. అందుకని నేటి సమాజానికి చాలా అవసరం ఏంటి అంటే మానవత్వం. తోటి మనిషిని మనిషిగా చూడడం ప్రయత్నం చేయండి, అవుతుంది. ఎందుకంటే దేవుళ్ళ బయోడేటా చెప్పేటువంటి శక్తియుక్తులు మీ దగ్గర ఉన్నప్పుడు సాటి మనిషిని ప్రేమగా, ఆప్యాయతగా, ఆదరణీయంగా చూడలేరా? మీరు అనుకుంటే చేయగలరు, కానీ చెయ్యరు. ఇక్కడే ప్రాబ్లం వస్తున్నది. అనుకుంటే నేను చేయగలను అన్నటువంటి సంకల్పంతో ముందుకు నడవండి. నడిపించడానికి నేనున్నాను. ఎక్కడి నుంచైనా మీకు సహాయం కావాలంటే నేను చేస్తాను. అలా నడవండి ముందుకు, ఒక సక్రమ మార్గంలో నడవండి, జీవితాన్ని ధన్యం చేసుకోండి. ఇది ఒక్కసారే వచ్చే ఛాన్స్ అని కూడా మీకు చెప్తున్నాను. ఈ జీవితం మళ్ళీ మళ్ళీ రాదు, అవకాశం లేదు. అందుకే మీరు చదివితే అర్థమవుతుంది. ఈ ఒక్కసారి వచ్చిన వన్ టైం ఆఫర్ని బాగా లబ్ధి చేకూరే విధంగా ఉన్నతంగా ఎదుగుతారని, మరింత ఉన్నత స్థితికి వెళ్ళే ప్రయత్నంలో నా సహాయం ఎక్కడ కావాలో అక్కడ అడిగితే నేను చేయటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని మీకు చెబుతూ ఆశీర్వదిస్తూ.